హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి కూరగాయల సంత అండి. ఏంటి సంత కూడా వీడియో తీసి పెట్టాలా అనుకోవద్దు. నేనుండే ఏరియాలో మార్కెట్స్ అంటూ ఉండవండి. కూరగాయల మార్కెట్ అనేది మాత్రం ఉండదు. వారంలో ఒక్కరోజు ఈ సంత ఉంటుంది. ఇది కూడా బుధవారం రోజు. ఏంటి ఏదో జరుగుతుంది, డెకరేషన్ అంతా చూస్తున్నా అనుకుంటున్నారా? ఈ ట్వెల్వ్ ఇయర్స్కి ఒక్కసారి మేము ఉండే ఊర్లో జాతర జరిగిద్దంటండి. దానికి ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నారు. రోడ్డు ఫుల్ బిజీ, ఇంకా బిజీగా ఉంది. అది కూడా నెక్స్ట్ ఫెబ్ ఫస్ట్ నుంచి స్టార్ట్ అయిద్దంట. ఆ వీడియో కూడా మీ ముందుకు తీసుకొస్తాను. ఈ సంతలో కూరగాయల రేట్లు అయితే చాలా దారుణంగా ఉంటాయి. అంటే నాకు ఇప్పటివరకు మార్కెట్స్, వెజిటేబుల్ మార్కెట్లో రేట్లు అవి చూసి అక్కడ అలవాటయ్యి ఈ సంతలో రేటులు చూసేసరికి చాలా కంగారు వచ్చేసిద్ది. అంటే ఏంటి ఇంత ఫుల్ కాస్ట్ ఉన్నాయా, half K G thirty rupees, K G sixty రూపీస్కి అమ్ముతారు. ఇంకొకొకళ్ళు అయితే సెవెంటీ ఎయిటీ అన్నమాట. ఇంకా మనం ఓపిక్గా తిరుగుతూ ఒక్కొక్క షాప్లో అడుగుతూ వెళ్ళాలి. ఇంకా నచ్చితే తీసుకోవడమే, బార్గెయిన్ చేయడం అనేది మాత్రం ఉండదండి. ఇక్కడ ప్రతిదీ వెజిటేబుల్ దగ్గర నుంచి వెన్స్డే మార్కెట్ అని అంటారు. మటన్, చేపలు, రొయ్యలు, పీతలు అన్నీ దొరుకుతాయి. చేపలు కూడా చాలా రకాలు దొరుకుతాయండి. మేము వీక్ వీక్ వెన్స్డే సాటర్డే రెండు రోజులు తెచ్చుకుంటాము. వీక్లో ట్వైస్ తెచ్చుకుంటాము. ఇంకా నేను నిన్న వెన్స్డే రోజు అయితే నేను ఏం తీసుకోలేదు, పాప కొంచెం సిక్ అయ్యింది. ఇంకా తీసుకుని వండినా తను తినడానికి ఇష్టపడిద్ది అని చెప్పి ఏమీ తేలేదు. ఈసారి ఓన్లీ వెజిటేబుల్స్ మాత్రమే తీసుకొని వచ్చాను. ఇంకా తనంతా మంచిగా రికవర్ అయిపోతే సండే చేసుకోవచ్చు కదా అని ఇంకా ఆగిపోయామన్నమాట. ఈ సంతలో అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ చెప్తారు అన్నాను కదా, ఇంక మనం చూస్ చేసుకోవాలన్నమాట. ఎవరు తక్కువ చెప్తున్నారు, వాళ్ళ దగ్గర కూరగాయలు బాగున్నాయా లేదా అని చూస్ చేసుకొని తీసుకోవడమే, ఇంకా ఆప్షన్ అయితే ఉండదు. ఒకవేళ ఈ సంత కనుక మనం ఈ సంతలో కూరగాయలు తీసుకోవడం మిస్ అయ్యాము అని అంటే షాప్స్ ఉంటాయండి. అవి కూడా సెంటర్లో ఉంటాయి, ఊరికి కొంచెం స్టార్టింగ్ పాయింట్లో ఉంటాయి. అక్కడైతే ఇంకా చెప్పవసరం లేదు, ఫుల్ కాస్ట్, హండ్రెడ్ రూపీస్ కూడా అమ్ముతారు. ఇంకా ఆప్షన్ లేదు, ఇక్కడ తీసుకుంటే సంతలో తీసుకోవాలి, ఇన్ కేస్ సంత మిస్ అయితే ఆ షాప్స్లో తీసుకోవాలి. ఇంక ఇదే. నేను మాత్రం ఎప్పుడైనా విజయవాడ వెళ్తే ఏం తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా కూరగాయలు మాత్రం తెచ్చుకుంటానండి. అంటే నాకు ఆ మార్కెట్ అలవాటు, ప్లస్ ఇంకా నాకు రీజనబుల్గా అనిపిస్తాయి, అన్నీ దొరుకుతాయి ఇక్కడ, అన్నీ దొరుకుతాయి అక్కడ, ఇక్కడ దొరకవని కాదు. ఈ కాస్ట్ చూసేసరికి నాకు ఎందుకో తీసుకో తీసుకోవాలా వద్దా, తీసుకోవాలా వద్దా అనే కన్ఫ్యూజన్లో ఎక్కువ ఉండిపోతాను.
ఇంకా అలా అంటాను. నిమ్మకాయలు కూడా ఫుల్ రేట్ ఉన్నాయండి. ఈ సమ్మర్ ఇంకా స్టార్ట్ అవనే లేదు. పదికి మూడు ఇస్తానంటది, అది కూడా సైజులు అంట. పెద్దవైతే పదికి రెండే, మీడియం అయితే పదికి మూడు అంటే, లేదమ్మా ఐదు ఇవ్వంటే ఐదు ఇవ్వను నాలుగే ఇస్తానంటే నేను ఏరుకున్న దాంట్లో కూడా ఆవిడ గ్రేట్ చేస్తుంది. ఇంకా మనకి మాట్లాడే ఛాన్స్ ఇవ్వరు. ఇంకా అరటిపళ్ళు మాత్రం మంచిగా ఇస్తారు. ఇచ్చేది దాంట్లో బె బెనిఫిట్ ఏంటంటే అరటిపళ్ళు ఒక్కటి మంచిగా ఇస్తారు. కొత్తిమీర కూడా పర్లేదు. అంటే మార్నింగ్ టైం వెళ్తే ఒక కాస్ట్ ఉంటాయి, మధ్యాహ్నం ఒక కాస్ట్ ఉంటాయి. కానీ ఆ ఎండకి దడిచి నేనైతే వెళ్ళను. మార్నింగ్ టైం నాకు కుదరదు, నేను డ్యూటీకి వెళ్ళాలి, పాపని స్కూల్కి పంపించాలి కాబట్టి మేము ఈవినింగ్ వెళ్తాం. ఈవినింగ్ కూడా బాగుంటాయి కూరగాయలు. మనం చక్కగా ఆప్షనల్ కాబట్టి మనం వెతుక్కొని మంచి చోట తీసుకోవచ్చు. ఈ ఈ షాప్ ఈ సంత అస్సలు ఖాళీ ఉంటూ ఉండదండి మనం ఏ టైంలో వెళ్ళినా. ఎందుకంటే ఈ ఊరు చుట్టుపక్కల ఉన్న ప్రతి విలేజ్ వాళ్ళు వచ్చి ఇక్కడే తీసుకుంటారంట. డ్రై ఫిష్లు కూడా ఈ మామగారి దగ్గర బాగుంటాయి. నేను లాస్ట్ వీక్ తీసుకున్నాను, ఈ వీక్ అయితే ఏం తీసుకోలేదు. అన్ని రకాలు ఉంటాయి. ఆవిడ అన్ని పేర్లు చెప్తున్నారు, నాకు తెలీదు అంటే నాకు కొన్ని పేర్లే తెలుసు. ఏవి రొయ్యలు, మెత్తళ్ళు, కడ్డీ చేపలు, ఎండు చేపలు అని అంట. ఇంకా ఆవిడ రకరకాల పేర్లు చెప్తున్నారు. కానగంతలు పచ్చివే తింటారు, పచ్చివి తింటారని తెలుసు, నేను ఫ్రై ఇష్టపడతా. కానీ ఎండి కానగంతలు కూడా తింటారంట ఈ మామగారు చెప్తున్నారు. ఇంకా నేను ఈ తమ్ముడి దగ్గర అయితేనే వెజిటేబుల్స్ తీసుకుంటానండి. అంటే బెస్ట్, కొంచెం రీజనబుల్గా చెప్తాడు, ప్లస్ ఎక్కువ తీసుకుంటాం కాబట్టి మంచిగా ఇస్తాడు అనిపించింది. టమాటోస్ అయితే మా మమ్మీ చెప్తున్నారు కేజీ పది రూపాయలు అని చెప్పి, వీళ్ళు కేజీ ఇరవై రూపాయలకి అమ్ముతున్నారు. ఇంకా అదేమనంటే మేము అక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ చెప్తారు కదండి అంటున్నారు. ఇంక వాళ్ళు ఏది చెప్పినా మనం తీసుకోవాలి, ఆప్షన్ లేదు. అన్నీ కాస్టేనండి బాబు. నేనైతే అన్నీ హాఫ్ కేజీ హాఫ్ కేజీ తీసుకుంటాను. నెక్స్ట్ వీక్ కూడా ఉంటుంది కదా, ఎక్కువ ఎక్కువ పెట్టుకొని స్టోర్ చేసుకోవాల్సిన అంటే లేదు లేదు ఇన్ కేస్ నేను ఏమైనా విజయవాడ వెళ్ళాల్సి వస్తే అక్కడి నుంచి తెచ్చుకుంటాను కాబట్టి లిమిట్గానే తీసుకుంటాను. అంటే ఈ వీక్ రిపీట్ చేసిన వెజిటేబుల్స్ నెక్స్ట్ వీక్ రిపీట్ చేయనండి. అన్ని వెజిటేబుల్స్ కవర్ చేయాలి అనే కాన్సెప్ట్ నాది. మా పాప కూడా అన్నీ తినిద్ది, ఎక్కడా నన్ను ఇబ్బంది పెట్టదు. స్కూల్కి లంచ్ బాక్స్ పెట్టేస్తాను, అక్కడ తినిద్ది, ఇంట్లో కూడా తినిద్ది. ఇంకా మా వారు ఒక్క వంకాయ తప్ప అన్నీ తింటారు. నేనేమో నా కోసం పాప కోసం వంకాయ కూడా తీసుకుంటాను. ఇం ఇంకా అలా మీ సైడ్ కూడా ఇట్లానే సంతలా లేదా మార్కెట్స్ అని కామెంట్ చేయండి. ఇంకా అక్కడంతా సంతలో అంతా అయిపోయినాక నేను బయట చెప్పాను కదా షాప్స్ ఉంటాయని చెప్పి, ఊరు స్టార్టింగ్లో ఆ షాప్స్ దగ్గరకు వచ్చాము. అంటే ఆకుకూరల కోసం వచ్చాను. మెయిన్ ఏంటంటే ఇక్కడ ఆకుకూరలు కూడా చాలా రేర్గా దొరుకుతాయి. దొరికినప్పుడు కూడా ఇంకా చిన్న చిన్న కట్ట అది కూడా టెన్ రూపీస్ అని చెప్తారు. బార్గెన్ చేయడానికి కూడా వాళ్ళ దగ్గర ఆప్షన్ ఉండదు, ఇంక వాళ్ళు ఇచ్చినవే తీసుకోవాలి. ఇంకా సరే అని చెప్పి ఫ్రెష్గా వస్తాయని మా వారు చెప్తే వెళ్ళాము. సంత నుంచి ఆ మెయిన్ సెంటర్కి వెళ్ళి కూర ఆకుకూరలు కూడా తీసుకున్నానండి. ఆకుకూరలు కూడా వారంలో రెండు రోజులు తింటాము తింటాము. ఇంకా అన్నీ కవర్ చేస్తాను.
మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అంటే నేను వీడియోస్ పెట్టడం లేట్ అవుతుంది. నేను ఎక్కువ హౌస్ వైఫ్ కాబట్టి ఇంక ఇంట్లో వీడియోస్ చేయడానికి మీరు చూస్తారా లేదా అన్న ఇంట్రెస్ట్ చూపిస్తారా లేదా అని చెప్పి చాలా ఆలోచించి వీడియోస్ చేయాల్సి వస్తుంది. ఇది ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చేసామండి. ఇంటికి రాగానే ఇంకా వెజిటేబుల్స్ తెచ్చినవన్నీ సదరడానికి రెడీ చేశాను. అదిగో సొరకాయ తీసుకున్నాను, బీరకాయ, కాలీఫ్లవర్, టమాటో, పొటాటో, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఇంకా ఆకుకూరలు, ఇంకా బనానాస్, దొండకాయలు కూడా తీసుకున్నాను, ఇంకా లెమన్స్. అంతే, ఈ వీక్కి ఇవి సరిపోతాయి.